బాధితుల్ని సీఎం చంద్రబాబు పరామర్శిస్తున్నారు. దానికి సంబంధించి వివరాలు చూద్దాం.
అని ఈ నాలుగు అంత మునుపు నేనున్నప్పుడు ఉండేది కదా ఇది. వీళ్ళు తెచ్చారు, కొత్తగా తెచ్చారు. వీళ్ళు అనవసరంగా దాన్నే ఫాలో అయ్యారు.
ఆన్లైన్లో కూడా అందరికీ రావు సార్ టికెట్లు, ఆన్లైన్లో కూడా రావు అందరికీ.
అదే రెండు రెండు పెట్టాలి, కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన ఇదే మరుగు ఇచ్చి టోకన్స్ ఇచ్చి
ఆ టోకన్స్ ఇచ్చి లైన్లో ఉండి షెడ్లో కూర్చుంటే ఎప్పుడన్నా దర్శనం కానీ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయేవాళ్ళం.
నిలబడుకుంటారు. అదే ఒకవేళ లైన్లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా పోయి తిరుక్కొని మళ్ళీ వచ్చి కాలు జాయిన్ అయిపోతారు.
అట్లా అది ఇంకా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
అప్పుడు మీరు ఫ్రెష్గా ఉంటుంది, పోయి తిరుగుతారు, దేవుని దగ్గర ఉంటారు,
కూర్చొని కూర్చొని విసుగు పుట్టకుండా ఉంటుంది దగ్గర.
దేవుని దగ్గర ఉంటారు.
అట్లా చేయండి
చేద్దాం, నేను చేస్తానమ్మా, ధైర్యంగా ఉండమ్మా. చాలా బాధపడుతున్నానమ్మా.
మాకు ఎట్లయినా ఇప్పుడు దర్శనానికి
అన్ని దర్శనం చేయించి పంపిస్తాను, అన్నీ రేపే చేయించమా,
మేమైతే క్యూలో వెళ్ళలేము.
అవసరం లేదమ్మా, మీకు నేరుగా పంపించి ఏం చేయాలో చేస్తాను, చేస్తాం, నేను చేస్తాను, ధైర్యంగా ఉండు.
Thank you sir.
చేస్తారు.
ముందు కాంట్రాక్ట్ చేసేవాడిని సార్. కరోనా టైం నుంచి ఇంకా ఖాళీగానే ఉన్నాను.
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తారు సార్.
సాఫ్ట్వేర్ చేస్తున్నారమ్మా.
సీఎం రమేష్ గారి కాడ IT మేనేజర్గా ఉన్నాను.
ఎక్కడ, ఏ ఊరు మీది?
ప్రాజెక్ట్. మా నేటివ్ అయితే నందికొట్కూరు సార్.
నందికొట్కూరు.
కాకపోతే పిల్లలు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి అక్కడే హైదరాబాద్.
పిల్లలు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి?
నేను చాలా సార్లు వచ్చాను సార్. ఇంతకుముందు ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేసినాను.
చేశారనమాట.
నందికొట్కూరులో టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్ట్, ఇక్కడ కూడా వర్క్స్ చేశాను సార్.
అవన్నీ కంప్లీట్ చేశారు.
చాలా వర్క్ మన టీటీడీలో చేశాను.
అదేమ్మా,
అప్పుడు ఇంతకుముందు ఇట్లా రిబ్బన్లు కట్టి పంపిస్తుంది సార్. అప్పుడు బాగా ఉండింది, టైం ఇస్తుంది, ఇంకా మనం ఆ టైంకి పోయి చేసుకుంటాం.
ఆ టయానికి ఎప్పుడు కాబట్టి వచ్చేవాళ్ళు ఆ రిబ్బన్ చూపించి ఇది చేస్తారు.
రిబ్బన్ చూపించి
కట్టాను, నేను జ్ఞాపకం ఉంది నాకు, పెట్టాం, నేను పె నేను పెట్టించాను, అప్పుడు పెట్టించాను.
అప్పుడు మీరు ఉన్నప్పుడే సార్ అది రిబ్బన్ కట్టి ఎక్కడ బస్ స్టాండ్లో, శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడిక్కడనే తిరిగి మళ్ళీ పైకి కొండ మీద
ఇప్పుడు మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా,
ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు ఫోన్లో కూడా పంపించేయచ్చు మెసేజ్ కావాలంటే, దాంట్లో పెట్టచ్చు. మీ ఫేస్ చూసి, ముఖం చూసి దర్శనాన్ని కూడా అలో చేయొచ్చు ఆ టయానికి.
అదే అట్లా అట్లా చేసినా బాగుంటుంది.
ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
అదే
మీరు నేరుగా లోపలికి వస్తారు, కూర్చుంటారు, ఎక్కడైనా ఉంటారు, ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తుంటారు ఆ టైంలో
అవును, అదే పంపిస్తారు. తర్వాత మనం ఆ టయానికి పైకి పోయి అది మంచి చేసి.
వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, కాళ్ళు బయట తిరగచ్చు. తీసుకొస్తా.
నిన్న క్లౌడే సార్ పూర్తి అన్యాయం సార్, కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా.
అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా, మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు? బయట అంతా వదిలిపెట్టారు, ఇక్కడ వదిలిపెట్టలేదని ఏమన్నా వచ్చిందా?
అట్లేం లేదు సార్. అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ, అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు, అది విన్నావు, నువ్వు కూడా విన్నావు.
మెసేజ్ ఇలా పక్క వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారట, చెట్లలో కూర్చోబెడుతున్నారు. మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు. ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు లోపల కూర్చోండి అని గార్డెన్లో కూర్చోబెట్టినారు. గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు. ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికేడ్స్ అన్నీ, అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా. ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు గేట్ తీసినారు గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది. ఇక ఒక రెండు మూడు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అందరినీ గల గలవ చేస్తుంటే కూర్చోబెట్టినారు. తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం, అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు. ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు. అది కొద్దిగా స్లోప్ ఉంది సార్ ఆడ. ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, పేష ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని.
అదే
అది తెలియదా మీకు? చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్. అది అతను అతను వెళ్ళిపోయినాడు.
ఒక
తర్వాత మళ్ళీ గేటు క్లోజ్ చేసినారు. తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొబ్బుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు. అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు.
వాళ్ళు ఓపెన్ చేయలే, వీళ్ళు తోసేశారు.
ఏమో అది చూడలేదు.
ఒక ఆవిడకి కొంచెం ఇది వచ్చి స్పృహ తప్పడిపోయింది.
అవును, లోపల నుంచి తీసుకొచ్చినారు బయటికి తీసుకున్నారు.
అప్పుడు ఆవిడ తీసుకొచ్చి బయటకు తీసుకెళ్లారు, అప్పుడు గేట్ దోహేశారు.
అదే
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మాట్లాడుకోవడం, అది కూడా మాట్లాడుకున్నారు వీళ్ళు.
అవును, అదే అదే ఈ గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా రెండు మూడు సార్లు అయింది.
కాబట్టి ఇంకా వదిలిపెడతారని తోసేశారు. అదే నుంచి లాగిచ్చేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో మొత్తం ఒకరి మీద ఒకరు సార్ అసలు
అదే దేవుని లీల,
మేము బతకడం దేవుని లేదని.
ప్రాక్టికల్గా దేవుని మహిమ అదంతే.
సార్ ఇట్లా వచ్చేయండి, ఇద్దరు ఒకేసారి పడుతుంది. ఇద్దరు ఒకేసారి.
నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది?
Gopalapatnam sir, Vizag.
గోపాలపట్నమ్మా, వైజాగ్లోనా? ఎంతమంది వచ్చారమ్మా మీరు?
మేము twenty seven members వచ్చాం.
ట్వంటీ సెవెన్ మెంబర్స్ వచ్చారమ్మా.
ఫోర్ మెంబర్స్కి బాగుంది, మిగతా మెంబర్స్ అందరికీ రిసీవ్
వాళ్ళందరూ ఓకే, కానీ నలుగురికి మాత్రం ఇదే అయిందనమాట.
నలుగురికే బాగుంది, మిగతా అందరికీ కూడా ఫ్రాక్చర్ అయింది. మా ఇద్దరికి, ఇంకొక ఐసీలో ఉన్న ఆవిడ, ఇంకా ఎయిట్ మెంబర్స్, వీళ్ళందరికీ కొంచెం
ఇప్పుడు నీకు ఎక్కడ ఫ్రాక్చర్ అయిందమ్మా?
రెండు ముడుకుల కింద నుంచి పాదాల వరకు
ఇక్కడ నుంచి
ఫ్రాక్చర్ ఏం అవ్వలేదు.
ఎక్స్రే normal sir, muscle cramps వచ్చాయి, మజిల్ ఇన్వాల్వ్ అయింది, నలిగుండ
మజిల్ కంప్రెస్ అయింది,
నేను ఇక్కడ నుంచి ఈ పార్ట్ మాత్రమే బయటకుంది, మిగతా మొత్తం తొక్కిడి అంటే భూమికి రోడ్డుకి నేనే ఫస్ట్ అలా ఉండిపోయాను.
తొక్కేశారమ్మా.
ఒక
దానిపైన అందరూ వచ్చి పడిపోవడం అన్నీ చేశారు.
ఒక అరగంట పైగా కిందనే అలా ఉండిపోయాను. మా వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఎవరిని లాగమన్నా లాగలేకపోతున్నారు. ఒక పావు గంట పైగా ఇంకా చూసి ఇంకా మా వాళ్ళు ఎవరు కనబడడంతో ఇంకా నేను వదిలేసాను, చనిపోతాననేసి ఇంకా ఆగిపోయాను. ఈలోపు మా అబ్బాయి కనబడడంతో తన్ని చాలా దూరంలో ఉంటే ఇలా పిలుస్తుంటే తను వచ్చి అప్పుడు సరే మా వాళ్ళు కనిపించారని తను మిగతా వాళ్ళందరినీ వాళ్ళ డాడీని అందరినీ పిలుచుకొచ్చి తను లాగారు.
లాగారు,
ఒక సెవెన్ మెంబర్స్ పైగా లాగినా, ఒక హాఫ్ అన్ అవర్ పైగా లాగినా రాలేదు.
మీ అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్. ఇంకో ఐదారు మందిని కూడా అబ్బాయి బయటికి లాగడానికి హెల్ప్ చేశాడు.
లాగేశారు.
సిద్ధార్థ్ కదమ్మా?
తను లేకపోతే మేము ఎవరు, తను కానీ నేను కానీ బతికేవాళ్ళం.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు. లేడా బయట ఉన్నాడా?
మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ మాకు కొండపైనే రూముల్లో ఉంచేసి అక్కడే లైన్లో పంపించేవారు.
ఎన్నోసారి
ఒక డే అయినా టూ డేస్ అయినా రూమ్లో ఉండి అలా వెళ్ళేవాళ్ళం దర్శనానికి, కానీ ఇలా బయట నుంచి టికెట్లు తీసుకొని ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు.
కానీ ఈ ఐదారు సంవత్సరాల కదా నువ్వు నాలుగేళ్ళు ఈ మధ్య ఈ మధ్య ఎప్పుడు వచ్చావు?
ఇలా ఇలా
పోయినసారి
ప్రతి సంవత్సరం వస్తున్నాం.
కదా, పోయినసారి అయితే ఇక్కడే పెట్టారంట కదా
ఇక్కడ పెట్టినా మేము కొండపైన తీసుకొని వెళ్ళేవాళ్ళం.
Last time Govindaraj temple last time Govindaraj temple దగ్గర తీసుకెళ్ళారు మన
Tirumala తిరుమలలోనే
ఇక్కడ.
విడిచిపెడతారన్నా ఇంకెవరిని కూడా అందులోనే ఉంచేసారు. క్రౌడ్ ఎక్కువ అయిపోవడంతో మొత్తం ఊగేసాం జనం మొత్తం. ఎవరికి కూడా కింద నిల్చునే పరిస్థితి
పన్నెండు గంటలకే
అదేమ్మా, అదే తల్లి, thank you అమ్మా.
ఎవరికి కూడా.
పన్నెండు గంటలకే గేట్ మూసేశారు సార్. మేము అప్పుడు ఉండేది ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ లోపల ఉండేది.
అది మధ్యాహ్నం
అందరూ బ్యారిగేట్స్ పై వెనక నుంచి ఎక్కేసి ఒక త్రీ ఒక more than four thousand peoples పెరిగిపోయారండి. లోపల అసలు ఎటువంటి ప్రావిజనం లేదు. ఓన్లీ గేట్ ఒకటే, అది కూడా రాంగ్ వేలో ఓపెన్ అయిన గేట్.
కనీసం రోప్ సపోర్టింగ్ కానీ ఏం లేదు. బయట కూడా పది మంది పోలీసులు ఉన్నారు, టెన్ మెంబర్స్ కన్నా
నువ్వు డెబ్బై మంది ఉన్నారు, తొంభై మంది
ఏం లేదు సార్. అది చెప్తున్నాం కదా,
లేదు.
లేరమ్మా?
ఒక లేడీస్ ఇద్దరు, జెంట్స్ ఇద్దరు మాత్రమే గేట్ దగ్గర నిల్చున్నారు పోలీసు.
లేదు సార్. ఇద్దరు లేడీస్ ఉన్నారమ్మా, అమ్మ ఇద్దరు లేడీస్ ఉన్నారు, పది మంది పోలీసులు ఉన్నారండి.
మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఈ జీప్తో మాత్రం పెట్రోలింగ్కి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతుండేవాళ్ళు.
నైట్ సెవెన్ ఓ క్లాక్ వరకు మాకు లైటింగ్స్ కూడా ఏం పెట్టలేదు.
ఆఖరికి ఆవిడ అన్కాన్స్
లైట్ లేదమ్మా అక్కడ?
లేదు. ఒక వాటర్ ప్యాకెట్ కూడా మార్నింగ్ నుంచి కూడా ఒక వాటర్ ప్యాకెట్ కానీ ఏమి కూడా అలా
మా ఇద్దరము కింద ఉండిపోయామండి. మా అబ్బాయి అయితే ఒక పది మందిని బయటికి
మీకే
ఇవ్వలేదు.
లాగేసిన తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మని ఐడెంటిఫై చేసి అప్పుడు నాకు పిలిస్తే నేను ఆల్రెడీ కింద ఇక్కడ వరకు ఉంది, నా హెడ్ ఒకటే బయట ఉంది, బాడీ అంతా కిందనే ఉంది. మా పైన అందరూ ముప్పై నలభై మంది ఈ మీద ఉన్నారు బరువు, కనీసం బయటికి రావడానికి కూడా సపోర్ట్ లేదు. నేను ఇది ఆర్మీ దీనిలాగా కింద నుంచి అలా పాకుకుంటూ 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 బయటకు వచ్చి అప్పుడు తను తీసుకుంటే నాకు బ్రీతింగ్ అందట్లేదు, సపోర్టింగ్ బలం సరిపోవట్లేదు. కనీసం సపో లాగడానికి హెల్ప్ చేయడానికి కూడా ఈ వీళ్ళు కూడా కంట్రోల్ చేయడానికి చేయట్లేదు.
శక్తి లేదు.
అంటే వెనక ఆపాలి, ఫస్ట్ వెనక ఆపితేనే కదా ముందు క్రౌడ్ అవుతుంది. అది కూడా లేదు. నేను ముందు యాక్చువల్గా పన్నెండు గంటలకి మీ ప్లాన్ షెడ్యూల్ కూడా చెప్పాను సార్ వాళ్ళకి. ఈ లైన్లో ఒకటి, ఈ లైన్ ఒకటి పెడితే రెండు బ్యారికేడ్లకి రెండు లైన్లు వెళ్తాయి అని. నేను పదహారు సంవత్సరాలు బట్టి శబరిమల వెళ్తున్నాను. అక్కడ ఎలా అంటే వాళ్ళు నలుగురు సెక్యూరిటీ ఉంటారు ఒక సెక్షన్కి, రోప్తో పట్టుకొని కనీసం రెండు వేల మందిని ఒక రూపులో ఆపి బ్యాచ్ బ్యాచ్గా విడిచేస్తుంటారు. ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళాక ఈ రూప్ పట్టుకొని ఇక్కడ ఆపి మళ్ళీ అలా పంపిస్తారు. నేను ఆ పద్ధతిలోనే ఇంకా డివైడింగ్ కూడా చెప్పాను, సలహా కూడా ఇచ్చాను.
నువ్వు ఇంత మునుపంతా వచ్చావు కదా, అప్పుడంతా ఈ ఇబ్బంది రాదు కదా. ఇప్పుడు
అలా ఎప్పుడూ రాలేదు సార్.
ఇప్పుడు కొండపైన పెడితే బెటరా, ఇక్కడ పెడితే బెటరా? ఇక్కడ కూడా
ఇక్కడ కన్నా కొండపైన అయితే సార్ ఆ కాంప్లెక్స్లో పెట్టిస్తే అక్కడ మీరు వన్ డే అయినా టూ డేస్ అయినా నీట్గా రూమ్లో ఉంటారు. అలా లైన్లోకి వెళ్ళి నీట్గా దండం పెట్టుకో ఉంటారు. అంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఇంకా దర్శనం అవ్వదు అన్న కన్ఫ్యూజన్ బాక్స్ ఉండదు. నీట్గా అలా దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అదే అది కూడా అది కూడా కన్ఫ్యూజన్ పనిచేసింది ఇక్కడ, దర్శనం అవుతుందో లేదని.
అంటే అది మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అదే సార్, ఇప్పుడు ఆతృత, నాకు టికెట్ దొరుకుతుందో దొరకదా, నాకు కంకణం ఉంటుందో ఉండదా, ఈ కన్ఫ్యూజన్. అదే మీరు క్యూ కాంప్లెక్స్లో బాక్సులు పెట్టారు అనుకోండి, వన్ డే అయినా టూ డేస్ అయినా కంపల్సరీ అక్కడ ఉంటారు. ఎందుకంటే దర్శనం కావాలి కాబట్టి. ప్లస్ మనం ఎలాగ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం.
అదేమ్మా.
నేను తొంభై ఐదు కాంచి మన దీంట్లో నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను సార్. తొంభై ఐదు నుంచి నాగరాజు సార్, చంద్రబాబు గారు అంటే నాది భీమిలి కాన్స్టిట్యూన్సీ సార్, గంటా శ్రీనివాస్ గారు.
నీ పేరుమా? నాగరాజు. అదే పక్కన భీమిలి.
అంటే మాది ఎల్లపల్లి మళ్ళీ ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉంటుంది సార్. ఒక్క బిట్టే భీమిలి కాన్స్టిట్యూన్సీ ఉంది సార్, మిగతాదంతా గణబాబు గారి కాన్స్టిట్యూన్సీ ఉంది.
అచ్చా, ఈ పక్క ఉండాలి.
నేను ఏసీ మెకానిక్స్.
ధైర్యంగా ఉండి మరి దర్శనం చేసి పంపిస్తాను.
అదే
మళ్ళా జరగకుండా ఏం చేయాలను అన్నీ
నాకు రేషన్ కార్డు కూడా లేదు యాక్చువల్గా. ఈ మన జగన్ రెడ్డి గారు మొత్తం ఉన్న రేషన్ కార్డు కూడా పీకేశారు యాక్చువల్ యాక్చువల్గా మాకు మా మదర్ కనెక్ట్ మాకు ఎనభై రెండు కంటే రేషన్ కార్డు ఉందండి.
నేను ఇమ్మంటాను నేను ఇమ్మంటాను నేను మాట్లాడతాను. మీరు రాసుకొని ప్రద్యుమ్న నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను చేపిస్తాను. ధైర్యంగా ఉండండి.
అంటే మాకు ఫ్యామిలీ అంతా ప్రాబ్లం
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి ఒక లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
వారు ఏమి ఎక్స్పెక్ట్
మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు ఒకవేళ అన్నీ చేసి దర్శనం చేపించి ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి అందరికీ బాగా. నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు నాకు పర్వాలేదు సార్. తనకే రెండు కాళ్ళు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒకటే కొంచెం సిక్ ఉంది సార్, ఈమె ఒకటే సిక్ సార్, స్పైన్ ఇంజరీ ఉంది. మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్. వన్ డేలోనే ఈమె ఇంకొక అటువైపు ఒక అమ్మ చరణం, ఇద్దరు సార్, ఇద్దరు.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది. ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్నీ చూపించుకోవడానికి. వీళ్ళందరికీ ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపిద్దాం. దర్శనం కూడా చేసి పంపిస్తాను. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్, ఎంఆర్ఐ చేశాం సార్, ఆల్రెడీ ఎంఆర్ఐ చేశాం సార్.
క్యా ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు నేను ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అన్న.
నేను పెడతాను.
ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
అట్లా అట్లా ఫోర్ ఫైవ్ డేస్ పెట్టుకుని ఫోర్ ఫైవ్ డేస్ పెట్టు మనం
ఓకే. అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు.
కదమ్మా, ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా?
సార్. యాక్చువల్గా వచ్చిందే రేపు గురించి, వచ్చిందే రేపటి గురించి యాక్చువల్గా.
ఏమ్మా? అందుకే రేపే చేపిస్తానన్న. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. సరే.
బయోమెట్రిక్ నుంచి బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు వీళ్ళు.
ఎవరు
మహాద్వారం వరకు వీల్ చైర్ వరకు తీసుకెళ్ళారు.
మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉంది, అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
అక్కడి నుంచి బయోమెట్రిక్
చేయించండి. అదే వర్కౌట్ చేసి అవన్నీ పెట్టండి. ఎలా
పని కావాలి నర్సాపురం
మదనపల్లిమా?
పక్కన పని లేదు సార్, మేము నాలుగు వందల మంది వచ్చాము సార్.
నువ్వు ఒక్కడే వచ్చావా? నాలుగు వందలు వచ్చారు.
నాలుగు వందల మంది వచ్చాము. నేను ఒక యాభై మందిని కాబట్టి అక్కడే ఇద్దరు ముగ్గురు చచ్చిపోయి నాకు సాధ్యం కాలే. మళ్ళీ నా మీద తొక్కేసారు. నా కూతురు కూడా ఈ పక్కనే ఉంది.
ఉందా? నేను చూస్తాను చూస్తాను. నీకెట్లుంది ఇప్పుడు?
డాక్టర్లు దేవుళ్ళు
ధైర్యంగా వెంకటేశ్వర స్వామి.
వాళ్ళ లేబర్స్ చచ్చిపోయింది సార్. ఇదంతా పని
నాకు అర్థమైంది.
తొక్కేస్తారు వాళ్ళ. ఏం చేసేదానికి కదా పోలీసు వాళ్ళు కూడా ఏం చేసేదానికి కాదు.
అదేమా,
పోలీసు వాళ్ళు పది మంది ఉండ్రి, ఇలా ఐదు వేల మంది
నువ్వు ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
డైలీ వస్తాను సార్.
ఎన్ని సంవత్సరాలు వచ్చావు?
ప్రతి సూది వస్తా ఉంటాం సార్. నడుచుకుని వచ్చేది మేము ఐదో తారీఖు నుంచి నడుచుకుని వచ్చేది. మేము నాలుగు వందల మంది నడుచుకొని వచ్చి ఏకాదశి
ఎప్పుడు ఏకాదశికి వస్తావా? అప్పుడు కొండపైన ఉన్నప్పుడు ఏమి ఇబ్బందులు లేవా?
కొండ పైన పెట్టేయండి సార్. ఇక్కడ కింద పెట్టదండి సార్. అవుతుందో కాదని చాలా మంది చచ్చిపోతారు సార్.
నాకు అర్థమైంది.
కొండపైన పెట్టేయండి, నాలుగు దినాలకు టికెట్లు ఇండ ఆడే ఉంటాం దర్శనం.
నేను చేపిస్తాను,
కింద మాత్రం దయచేసి.
నేను చేపిస్తాను, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చేపిస్తాను. రేపే దర్శనం చేపిస్తాను. మనిషికి ఒక
నా కూతురు కూడా చాలా ఎమర్జెన్సీ.
నేను అన్ని నేను చూస్తాను, నేను చేపిస్తాను. మళ్ళా ట్రీట్మెంట్ కావాలని మళ్ళా దర్శనం అయినా కూడా మళ్ళీ వచ్చి చేపిస్తాను. ధైర్యంగా ఉండు.
దయచేసి కింద మాత్రం వద్దు సార్.
నేను ఈసారి నుంచి అక్కడి నుంచి పెడతాను, పైన పెడతాను.
అక్కడి నుంచే పెట్టిందా ఐదు రోజుల కింద టికెట్లు సార్.
ఈ రోజు నుంచి ఇంకా అక్కడి నుంచి పెట్టిస్తాను. నాకు వదిలిపెట్టను, చూసుకోండి, సరేనా? ధైర్యంగా ఉండు.
డాక్టర్లు లేకుండా చచ్చిపోయింది సార్.
బాగా
అంబులెన్సులు కూడా రాలేదు సార్. అంబులెన్సులు కూడా రాలేదు, అంబులెన్సులు కూడా రాలేదు.
సరిగా రాలా.
ఆటోలో మాట్లాడుకుని వచ్చింది సార్.
ఆటోలో వచ్చారు.
ఆటోలో వచ్చేసి స్విమ్స్లో వచ్చింది సార్. ఆడ బాగా చేశారు సార్. డాక్టర్లు మాత్రం బాగా, లేకపోతే చచ్చిపోయింది, మేము కూడా చచ్చిపోయింది.
కానీ ధైర్యంగా ఉండు, నేను మాట్లాడతాను, సరేనా?
ఇక్కడ మాత్రం కింద మాత్రం వద్దు.
పెట్టనులేండి, చెప్తాను, నేను చేస్తాను.
లేట్ అవుతుంది.
తొందరగా ఈవిడికైనా బాగాలే ఏం
ఇక్కడ ఏదో bone fracture, breast bone fracture. Otherwise స్టేబుల్గా ఉన్నారు సార్, వేరే ఇంకే ఇబ్బంది లేదు.
ఏదో చెప్పారు. ఇద్దరికీ చెరై ఐదు లక్షలు ఇచ్చి ఆవిడికి వీడికి అవన్నీ చేసి పంపించండి. మీరు క్యూర్ అయ్యేదాకా చెరై ఐదు లక్షలు ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా will take care.
ఇక్కడ అందరికి లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాను.
అలాగే will take.
ధైర్యంగా ఉండమ్మా, అన్నీ చేస్తారమ్మా. ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు, పడుకో నువ్వు, ధైర్యంగా ఉండు, అన్నీ చేస్తారు.
సర్జరీ అది అవసరం లేదన్నారు సార్. సర్జరీ అది అవసరం లేదన్నారు.
అన్నీ చేసి పంపిద్దాం. కొంచెం సీరియస్గా ఉండు, కొంచెం చేసి పంపిద్దాం. పడుకో అమ్మా, ధైర్యంగా ఉండు. ఇప్పుడు ఎట్లుండవమ్మా?
நீங்கள் தமிழில் சொல்லுங்க, நான் சொல்லுவேன்.
தமிழ்ல நான் திருப்பூர். நானும்
తిరుపూరమ్మా.
பரவாயில்ல, பெயின்
పేరుందమ్మా. ఓకే అమ్మా. ఎన్నోసారమ్మా ఇది?
எத்தனை வாட்டி பண்ணீங்க வருது?
இதுதான் ஃபர்ஸ்ட் வாட்டி.
First time.
First time అమ్మా. ఎంతమంది వచ్చారమ్మా?
எத்தனை எத்தனை பேர் வந்தீங்க நீங்கள்?
நான் ரெண்டு பேர் தான், நானும் பொண்ணும் வந்தோம்.
யார் யார்? ரெண்டு பேர். பொண்ணுங்க இருக்காங்க இப்போ.
அவ வெளியில இருக்கிறாங்க. அவங்களுக்கும் கொஞ்சம் சின்ன பிள்ளைனால தாங்கிக்கிட்டா.
ఈమా వాళ్ళు కూతురు వచ్చారండి.
அவளும் அப்படியே மேலே அமுத்திட்டாங்களா, எந்திரிக்க முடியல.
అంత పైన పడిపోయారు.
అదే ధైర్యంగా ఉండం,
நாளைக்கு உங்களுக்கு எல்லாம் தரிசனம் சொன்னார். தரிசனம் ஆயிடுச்சு.
ధైర్యంగా ఉండు. ఎట్లున్నావు ఇప్పుడు? ఓకేనా? నువ్వేం చేస్తావమ్మా?
నేను బీటెక్
బీటెక్ చేస్తావా? ఎవరు వచ్చారు మీరు?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వచ్చారమ్మా. వాళ్ళందరూ ఓకేనా? ధైర్యంగా ఉండు.
Thank you.
Thank you. ఎక్కడమ్మా, ఏ ఊరమ్మా మీది? నర్సాపురం. నెక్ ఏమైనా అయిందా?
Sir పైన నార్మలే ఉంది సార్. ఎక్స్రే మాత్రం ఎక్కువ పెయిన్ చెప్తా ఉన్నారు.
స్టెబిలైజ్ చేయడం కోసం కాలర్ వేసింది.
నొప్పి ఉందమ్మా? బాగా నొప్పి ఉందా?
పుంగనూరు సార్.
పుంగనూరు పక్కన రామసముద్రం.
వాళ్ళే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు.
మీ వైఫ్ అమ్మా?
సార్, ఒక్క విలేజ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు.
మీ వదినమ్మా?
నాలుగు నెంబర్లు సార్.
నాలుగు వందల మంది వచ్చారు. అందరూ నాలుగు వందల మంది దీంట్లోకి వచ్చారా ఆ గ్రౌండ్కి?
గ్రామం
మీరు ఎక్కడైతే ఉన్నారో అందరూ ఒకటిగా ఉన్నారా?
అందరూ అక్కడే ఉన్నారు సార్. నాలుగు వందల మంది వచ్చారు మా ఊర్లో ఇంకా పాదయాత్రలో అందరూ అక్కడే ఉన్నారు సార్.
నడిచి వచ్చారా లేకుంటే ఎట్లా? మీరు ముందు నుండి నడిచి వచ్చారు.
నడిచి వచ్చాం సార్. పుంగనూరు.
ధైర్యంగా ఉండము, అన్ని చూసాం, ధైర్యంగా ఉండి ఏం కాదు, ధైర్యంగా ఉండము. ధైర్యంగా ఉంటే తొందరగా బాగా అయిపోతుంది. ఏంటి నిన్న రాత్రి జ్ఞాపకం వస్తుంది, ఇంకా భయం వేస్తుందా? ఏం కాదమ్మా, నువ్వు బాగున్నావు. ఎక్స్రే కూడా తీశారు, ఏమీ లేదు, కొద్దిగా ప్రెషర్ ఉంటుంది, మామూలు అయిపోతావు, ఏం కాదు, ధైర్యంగా ఉండు. ముందు నీ మైండ్లో నేను తీసి భయపడ్డారు, అది కనపడుస్తుంది. మనుషులు పడ్డారు, అందువల్ల నువ్వు భయపడిపోయావు, ఏం కాదు, ధైర్యంగా ఉండు. నమస్కారం. నమస్కారం.
ఊరు కూడా జరగకూడదు సార్, ఊరు కూడా జరగకూడదు, రాకూడదు.
చేస్తా. ఇక్కడే పుంగనూరు, ధైర్యంగా ఉండు. నువ్వు ఎక్కడి నుంచి మా? అందరూ పుంగనూరులేనా? మీ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఎట్లుంది మా ఇప్పుడు? ఓకేనా? ధైర్యంగా ఉండి, ఏం కాదు, నేను అన్ని చూసుకుంటాను. ధైర్యంగా ఉండి దర్శనం చేసి పంపిస్తాను, ధైర్యంగా.
ఫుల్ దురద.
అదే అమ్మా, సరే అమ్మా, ధైర్యంగా ఉండు. రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉండమ్మా. ఎక్కడమ్మా మీది?
వైజాగ్ అండి,
వైజాగ్ అమ్మా. ఎక్కడమ్మా వైజాగ్లో? ఎక్కడ?
గోపాలపట్నం, చందనగర్.
గోపాలపట్నం. అక్కడ కూడా ఒకరిద్దరు ఉన్నారు మీ వాళ్ళు.
అవునండి, ట్వంటీ ఇరవై మూడు మంది వచ్చామండి.
ఇరవై మూడు మంది వచ్చారమ్మా. ఎట్లా ఉన్నావమ్మా ఇప్పుడు?
నేను బాగానే ఉన్నాను.
ధైర్యంగా ఉన్నావు. జ్ఞాపకం ఉందా ఏం జరిగింది?
నా నాకేం జరగలేదండి, మా వాళ్ళందరికీ అయింది.
జ్ఞాపకం ఉందా?
లాగినప్పుడు నాకు కొద్దిగా బాగాలేదండి, కళ్ళు తిరిగిపోయినాయి.
నువ్వు కూడా వచ్చారు. ధైర్యంగా ఉండు. ఎక్కడమ్మా మీరు?
వైజాగ్
వైజాగ్ అమ్మా. ఎట్లుందమ్మా?
ఒళ్ళంతా మొత్తం పిండిలా మొత్తం జనాలు అంతా పడిపోయారు. అంత వాళ్ళంతా పోయింది, ఆడిపోయి బాగా. మేము దర్శనం చేసుకుంటామని వచ్చి మళ్ళీ జనం పెట్టారు.
కానీ మా కొన్నిసార్లు జరుగుతాయి. రేపే దర్శనం చేసుకొని వెళ్దు, ధైర్యంగా ఉండు.
Okay sir.
అందరికీ దర్శనం చెప్పారు, మరి రేపే చేయించుకోమని చెప్పారు.
దేవుడు నీతో ఉన్నాడు. ధైర్యంగా ఉండమ్మా. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది? వైజాగ్ అమ్మా. అంతా మీరంతా కలిసి వచ్చారు. జ్ఞాపకం ఉందమ్మా? ఇప్పుడు ఎట్లుండవు? ధైర్యంగా ఉన్నావు? దురదృష్టమ్మా. రేపు దర్శనం చేసి పంపిస్తే ధైర్యంగా ఉండవు.
Okay sir, thank you.
మీ ఏం కావాలా?
మా వైఫ్ సార్.
మీ వైఫా? నీకే నువ్వు ఆవిడే పడిందా?
నేను ఫస్ట్ బాగాలేదని చెప్పి బయటికి తీసుకొచ్చాను. సో మీరు పోలీసులు బాగానే హెల్ప్ చేశారు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చి కొద్ది బాగా వాటర్ ఇచ్చేసి బాగా హెల్ప్ చేశారు. ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్లోకి వచ్చాం. వన్ నాట్ ఎయిట్లో డ్రైవర్ లేరు ట్వంటీ మినిట్స్. సో ఫ్రెండ్స్ వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే అప్పుడు చెప్పుకుని చాలామంది ఉన్నారంటే నాలుగైదు వన్ నాట్ ఎయిట్కి పంపించండి, అప్పుడు పంపించారు. అప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చనిపోతే సో మేము సైడ్ అయిపోయాం, మేము బాగానే ఉన్నాము. ఎవరైతే సీరియస్ ఉన్నారో వాళ్ళని వన్ నాట్ ఎయిట్ ఎక్కించి లాస్ట్లో మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
ఓకే, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఇంకా ఏమన్నా నొప్పులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అదే
నెక్స్ట్ ఇయర్ మాత్రం కొంచెం ఇలా అవ్వకుండా చూడ చూడండి సార్. ఎందుకంటే దేవుడి కోసం అని వచ్చాము.
ఇంక
మేము ఏదైనా మా పిల్లలు అనాథలు అయిపోతారు కదా.
జరగకూడదమ్మా, జరిగింది దురదృష్టం.
చాలా అయింది సార్.
ఎన్నిసార్లు వచ్చావు మనం?
మేము ఎనిమిది సంవత్సరాలు వచ్చాం సార్. కానీ
ఎప్పుడు ఇక్కడికి వచ్చేదానివే? కొండపైనే ఉండేది పోయేదానివే?
ఇక్కడే టోకెన్ తీసుకొని కొండపై దర్శనంకి వెళ్ళేవాళ్ళం సార్.
ఇక్కడ కూడా టోకెన్ తీసుకుందానివి?
తీసుకొని వెళ్ళేవాళ్ళు, ఎప్పుడు ఇలా అవ్వలేదు. ఈసారి కొంచెం ఇలా అయిపోయింది
ఇంతకుముందు క్యూ లైన్లో పెట్టినప్పుడు బాగుంది, ఇది బాగుంది మీకు?
సార్.
గతంలో కొండ మీద క్యూ కూర్చోబెట్టి పంపించేవాళ్ళు కదా, అది బాగుందా ఇది బాగుందా టోకెన్ వేసుకునేది?
నెక్స్ట్ క్యూ లైన్లో బాగానే ఉంది సార్. కానీ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పెట్టిస్తారు కదండి, ఐదు గంటలకు వచ్చి నైట్ ఎయిట్ థర్టీ వదలడం వల్ల జనం అందరూ ఒక్కసారి వచ్చేయడం వల్ల ప్రాబ్లం అయింది.
ఇక్కడ చేశారమ్మా. ఇంత మునుపు పాత రోజుల్లో కొండపైన క్యూ లైన్లో పెట్టాం కదా.
మీరు అప్పుడు కూడా బాగుంది సార్. మేము వన్ డే రూమ్లో ఉండిపోయి దర్శనానికి వెళ్ళేవాళ్ళం. మీరు తెలుగుదేశం పరిపాలన ఉన్నప్పుడు కూడా మేము వచ్చాము, అప్పుడు బాగానే అయింది. కానీ మీరు ఇంకా బాగుంటుంది, బెటర్గా ఉంటుందని మేము చాలా హోప్స్తో ఇరవై మూడు మంది వచ్చాం సార్. కానీ అందులో ఒక్కలేదైనా మాకెంత మా ప్రాబ్లం అయిపోతుంది సార్.
లేదమ్మా, నాకు ఆ చెడ్డ పేరు రాకూడదు, వచ్చింది, నేను యాక్షన్ తీసుకుంటాను.
Thank you.
Very good. ఎక్కడమ్మా? వైజాగేనమ్మా. ఎట్లుందమ్మా ఇప్పుడు?
వెయిట్ ఎక్కువ పడుకోవడం వల్ల.
బట్ ఎక్స్రే తీసారమ్మా, ఏం కాదు, అన్నీ సెట్ అయినాయి, ధైర్యంగా ఉండమ్మా.
నాకు
Is my missus sir.
Me missus
Both are team to twenty three percent sir every year. But here unexpectedly this issue is create.
ఎక్కడ పోయి మీరు
వైజాగ్ సార్. నేను ఇరవై మూడు మందిని తీసుకొచ్చాం సార్. వీళ్ళందరూ మా వాళ్ళే సార్.
నువ్వే తీసుకొచ్చావా?
తీసుకో అక్కడ ఫైవ్ మెంబర్స్, అక్కడ త్రీ మెంబర్స్, వీళ్ళంతా మా వాళ్ళే సార్. మేమే సెకండ్ ఫస్ట్ ఫేజ్ మూవ్ అయిపోయింది సార్. సెకండ్ ఫేజ్లో ఇంక మేము ఫేస్ చేస్తాం అనమాట ఆ ఇష్యూని. నేనైతే ఇలాగే ఒక గంట సేపు ఇదే హ్యాండిల్ మీద నుండి మొత్తం హ్యాండిల్ చేశాను సార్. ఒక పక్క పోలీసులకు గైడెన్స్ ఇస్తూ, ఒక పక్క బ్యాక్ వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ, పోలీసులు కూడా గార్డెన్లోకి వెళ్ళి వెనక్కి పుష్ చేయండి వాళ్ళందరినీ, ప్రజలను తట్టుకోలేము.
ఎందుకు జరిగింది మన అభిప్రాయం?
యాక్చువల్గా గార్డెన్లో పెట్టడం రాంగ్ సార్. అది గార్డెన్లో పెట్టడం వల్ల గార్డెన్లో పెట్టి లాక్ చేస్తారు సార్ వీళ్ళు పన్నెండు గంటలకి. లాక్ చేసేయడం వల్ల ఏమైందంటే చుట్టూ జనాలు తిరిగి గ్రిల్స్ మీద నుంచి లోపలికి ఎంట్రీ అయిపోయారు సార్. గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్. ఈ గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశారో ఈ క్రౌడ్ త్రీ సైడ్స్ నుంచి ప్రెషర్ పెరిగిపోయి ఒకసారి ఇంకా నటక మూమెంట్ లేదు సార్. ఆ స్ప్రింగ్ స్ప్రింగ్
పుషప్ అయిపోయింది సార్ ఒకసారి.
ఆ ప్రెషర్ వచ్చేసి
ఎక్కడ ప్రెషర్ వస్తే ఇంకా పడిపోయింది సార్.
పుష్ అయిపోయింది సార్.
నేను నా పక్కన తను తను
మా బ్రదర్ లేకపోతే మేము చనిపోతుంది సార్ అసలు.
అదేమ్మా,
తన పుషప్ వల్ల మేమున్నాం.
నేనే అసలు
చాలా మంది పడు అసలు ప్రాణం
అదేమ్మా.
నా కింద ఆవిడ ఆల్రెడీ చనిపోయి ఉంది సార్.
పోద్దనుకున్నాం సార్.
నేను తన మీద ఉన్నాను.
మా బ్రదర్ చాలా కేకలు వేసాడు సార్ అందరినీ.
ఈవిడైతే కళ్ళు పేలేసేసి అన్నయ్య అన్నయ్య అని అరుస్తుంది అనమాట.
నేను చచ్చిపోతున్నాను చాలా సార్లు అన్నాను సార్.
నేను పక్క నుంచి మళ్ళీ గైడెన్స్ ఇస్తూ మీరు వెనక్కి పుష్ చేయండి అని చెప్పి పోలీసులకు మధ్యలో తాడు కట్టమని చెప్పేసి మీరు దయచేసి బ్యాక్కి వెళ్ళి వెనకాల జనాలు లాగండి, అలాగైతే సేవ్ చేయగలం, ముందు నుంచి మీరు ఎంత కంట్రోల్ చేస్తున్నారు కంట్రోల్ అవ్వదని చెప్పి అలా గైడ్ చేశాను సార్.
మీ పేరేంటి?
ఫైవ్ డ్రెస్ సార్ నా పేరు.
ఎన్నోసారి వచ్చావు మనం ఇక్కడికి?
సెవెంత్ టైమ్స్ వచ్చాం సార్, ఎయిత్ సార్ అది.
ఏనా సరే చూద్దాం, ధైర్యంగా ఉండు. ఓకే పేట, ధైర్యంగా ఉండు. రేపు అందరిని మళ్ళీ దర్శనం చేసి పంపిస్తాం, జాగ్రత్తగా చూసుకో.
ఏం లేదు సార్, అసలు యాక్చువల్ ఏంటంటే మాదే టీవీలో లైవ్ ఎక్కువ అయిపోయింది సార్. మా పిల్లలకి మేము ఆన్సర్ చేయలేకపోతున్నాం సార్.
దానివల్ల బాగా గోల ఫోన్ వచ్చేసింది.